లోక్సభ ఎన్నికలకు అమిత్ షా సమర శంఖారావం పూరించారని ఎంపీ లక్ష్మణ్ చెప్పారు. బీఆర్ఎస్ ఓడిపోవడం వల్లే కాంగ్రెస్ గెలిచిందన్నారు. ఒక్క ఎమ్మెల్యే నుంచి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు గెలవడంతో అసలు విజయం బీజేపీదేనని స్పష్టం చేశారు. బీఆర్ఎస్తో తెలంగాణ ప్రజలు విసిగిపోయారని, అందుకే ఇది కాంగ్రెస్ గెలుపు కాదని అన్నారు. కేసీఆర్ కుటుంబం ఆస్తులు పెంచుకొని రాష్ట్రానికి అప్పులు పెంచిందని చెప్పారు. లోపాలు సరిదిద్దుకొని పార్లమెంట్ ఎన్నికలకు సిద్ధమవుతామని లక్ష్మణ్ అన్నారు.
వికసించే కమలం భారతీయ జనతా పార్టీ చాలా స్పష్టంగా అమిత్ షా గారు కార్యకర్తలకు వారు మార్గదర్శనం చేసి మూడవసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ చేయడానికి దేశ ప్రజలు ఏ రకంగా అయితే వాళ్ళ సంకల్పం తీసుకున్నారో ఇటీవల ఐదు రాష్ట్రాల ఫలితాలు నిరూపించాయి. ఐదు రాష్ట్రాల ఫలితాలు కూడా విశ్లేషిస్తే ప్రభుత్వాల పనితీరుకు వారు తీర్పునిచ్చారు. కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే ఒక ప్రో ఇన్కంబెన్సీ ఓటు సాధించింది. అంటే ప్రభుత్వానికి ఇవాళ సమర్థించే ఓట్లు బీజేపీ రాబట్టగలిగింది తప్పితే మిగతా రాష్ట్రాల్లో Rajasthan Congress party, Chhattisgarh Congress party, Telangana B R S, ఈ మూడు పార్టీలు అవకాశం ఇస్తే ప్రజలు ఏ రకంగా మోసం చేశారు, దగా చేశారు. ఉచితాల పేరు మీద, గ్యారంటీల పేరు మీద నమ్మ బలికి ఏరు దాటేదాకా ఓడమల్లయ్య, ఏరు దాటిన తర్వాత బోడి మల్లయ్య చందంగా వ్యవహరిస్తే ప్రజలు anti incumbency Congress party, B R S party ఐదు రాష్ట్రాల్లో ఒక బీజేపీ మాత్రమే మెరుగైన ఫలితాలు సాధించింది. మూడు రాష్ట్రాల అధికారులు రావడమే కాకుండా తెలంగాణలో ఓట్లు సీట్లు పెంచుకున్నాం, మేఘాలయలో ఓట్లు సీట్లు పెంచుకున్నాం. కాబట్టి మూడవసారి ప్రజలు చాలా స్పష్టంగా ఏ విపక్షాలైతే కాంగ్రెస్ సైతం ఈ ఐదు రాష్ట్రాల ఎన్నికలను సెమీఫైనల్ గా అభివర్ణించా అభివర్ణించాయో తేలిపోయింది అన్ని పార్టీలు.